Hello guys, welcome to our channel. Telangana రాష్ట్ర ప్రజలకు, మహిళలకు, అక్క చెల్లెమ్మలకు, అవ్వతాతలకు కాంగ్రెస్ గవర్నమెంట్ అదిరిపోయే శుభవార్తను తీసుకొని రావడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టో సందర్భంగా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రకటించిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటి వరకు అమలు చేయలేదు. అయితే ఎన్నికల కోడ్ దృష్ట్యా చాలా మంది అక్క చెల్లెమ్మల మనసులో మెదులుతున్న సందేహం, రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రభుత్వం జమ చేస్తుందా? ఎన్నికల సమయాన ఇచ్చిన వట్టి హామీనా? ఒకవేళ వస్తే ఎవరెవరికి వస్తాయి, రాకపోతే ఎందుకు రాదు అని మొత్తం క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల రెండు వేల ఐదు వందల రూపాయల కోసం వేచి చూస్తున్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మహిళకు ఈ వీడియోని చేరవేసిన వారు అవుతారు. కావున లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే తెలంగాణ గవర్నమెంట్ స్కీమ్స్ గురించి కానీ, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ గురించి కానీ మిస్ కాకుండా ఎప్పటికప్పుడు అప్డేట్ విషయంలో మీరు తెలుసుకునే అవకాశం ఉంటుంది. కావున నన్ను సపోర్ట్ చేసి నన్ను కూడా ముందుకు తీసుకెళ్ళండి మీతో పాటు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఎన్నికల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే పూచి బాధ్యత నాది అని పేర్కొన్నారు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత పెట్టే మొదటి సిగ్నేచర్ ఈ రెండు వేల ఐదు వందల పైన అని ప్రకటించడం కూడా జరిగింది. కానీ డిసెంబర్ ఏడున అధికారం అధికారాన్ని చేపట్టిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ మార్చి ఇరవై రెండు వరకు నూట ఐదు రోజుల పరిపాలనలో ఈ మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి ఊసే ఎత్తలేదు. ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో మాత్రం కేవలం మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి పదహారు వేల ఐదు వందల కోట్ల రూపాయలను రిలీజ్ చేస్తున్నానని పేర్కొన్నారు. మొత్తం కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఆరు పథకాల కోసం యాభై మూడు వేల ఆరు వందల ముప్పై ఒక్క కోట్లు అవుతున్నాయి. ఇవన్నిటికీ కూడా బడ్జెట్లో ప్రవేశపెట్టినామని పేర్కొన్న గవర్నమెంట్ ఇందులోనే వన్ బై ఫోర్త్ వంతు, ఒకటి బై నాలుగు వంతు, పావులా వంతు మహిళల కోసం కేటాయించారు. మరి కేటాయించడం అయితే బాగున్నది, మరి ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అనే సందిగ్ధత అందరిలో ఉంది. దీనికి సంబంధించిన శుభముహూర్తం ఫిక్స్ కానే వచ్చిందండి. ఈ నెల ఇరవై ఐదున హోలీ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో హోలీ పండగ వాతావరణం నింపాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ ఈ నెల ఇరవై ఐదున పెట్టే సభలో రెండు వేల ఐదు వందల రూపాయలకు నాంది పలికే అవకాశం ఉంది. మరి దీనికి సంబంధించిన అర్హతలేంది? మరి ఏమేం సర్టిఫికేట్స్ మన దగ్గర ఉండాలి? ఒకవేళ లేకపోతే పథకాలు వస్తాయా? దీని గురించి క్లియర్ గా చూద్దాం. అక్క చెల్లెమ్మలకు నా ఒక్క విన్నపం, పథకాలకు సంబంధించి అమలు అవ్వడమే చాలా లేట్ తోటి అమలు అవుతాయి. కావున ప్రతి ఒక్క సర్టిఫికేట్ మీ దగ్గర పెట్టుకోండి. ఆ పథకం వచ్చేసరికి మన దగ్గర ఒక్క సర్టిఫికేట్ లేకపోయినా పథకాలు రావు. ఎందుకంటే మనం ఉదాహరణగా ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ లో చూస్తున్నాము. రేషన్ కార్డు లేని వాళ్ళకి మళ్ళీ రేషన్ కార్డు అప్లై చేసుకోమంటున్నారు, కానీ పథకాలు రావట్లేదు. మళ్ళీ రేషన్ కార్డు అప్లై చేసుకొని మళ్ళీ మనకు పథకాలు రావాలంటే రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వరకు మళ్ళీ మనకు పథకాల ఊసు జాడ ఉండదు. ఎందుకంటే మళ్ళీ రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో ఎలక్షన్స్, అప్పుడే మళ్ళీ కొత్త పథకాలను కొత్త పేర్లను యాడ్ చేయడం అనేది జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు సర్టిఫికెట్స్ అన్ని దగ్గర పెట్టుకోండి. దీనికి సంబంధించిన అర్హతలు చూస్తే ఎవరైతే మహిళ రెండు వేల ఐదు వందల రూపాయలు అర్హులుగా పేర్కొంటారో ఆమె పైన ఎలాంటి భూమి ఉండకూడదు, వారి యొక్క భర్త గవర్నమెంట్ ఎంప్లాయ్ కాకూడదు, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ కట్టకూడదు, అదేవిధంగా వాళ్ళ భర్త యొక్క సంవత్సర ఆదాయం మూడు లక్షల లోపే ఉండాలి. ఇవన్నీ ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసి మాత్రమే అర్హులను ఎంపిక చేస్తారు. ఇవన్నీ వీటన్నిటికంటే ముఖ్యంగా ప్రతి ఒక్క మహిళ దగ్గర తెల్ల రేషన్ కార్డు ఉండాలి. మిత్రులారా, ఒకసారి గుర్తుంచుకోండి, ఈ తెల్ల రేషన్ కార్డు రూల్ పెట్టడం వల్ల ఆల్మోస్ట్ పది నుంచి ఇరవై శాతం మంది మహిళలు ఈ పథకానికి అనర్హులుగా గుర్తించబడతారు. కారణం, ఈ ఐదు నుంచి ఆరు సంవత్సరాల మధ్యలో పెళ్లి అయిన మహిళలు వాళ్ళ రేషన్ కార్డుని అమ్మగారింటి దగ్గర నుంచి అత్తగారింటి దగ్గరికి మార్చుకోలేరు. వీళ్ళందరికీ ఈ పథకానికి సంబంధించి క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఒక్క రేషన్ కార్డు పైన ఒకటే పథకం వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక ఫ్యామిలీ ఉంది. ఈ ఫ్యామిలీలో నలుగురు కుటుంబ సభ్యులు ఉన్నారు. అత్తమ్మ, మామ, కొడుకు, కోడలు. వీళ్ళ మామకి యాభై ఏడు సంవత్సరాల పైచిలుకు ఉండి ఇతనికి వృద్ధాప్య పింఛను వస్తున్నది. మరి ఈ మహిళకు మహాలక్ష్మి పథకం వస్తుందా అని చాలా మంది దగ్గర సందిగ్ధత ఉంది. కానీ ఒక్క రేషన్ కార్డు మీద ఒకటే ప్రభుత్వ పథకం అమలవుతుంది మిత్రులారా. ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఉన్నది. ఈ ఫ్యామిలీలో నలుగురు కుటుంబ సభ్యులు ఉన్నారు. అత్తమ్మ, మామ, కొడుకు, కోడలు. వీళ్ళ మామకి యాభై ఏడు సంవత్సరాలు ఉన్నాయి, ఇతనికి ఆసరా పింఛన్ వస్తుంది. కానీ వీళ్ళిద్దరికి సపరేట్ గా రేషన్ కార్డు ఉన్నది. వీళ్ళ కొడుకు కోడలకు సపరేట్ గా రేషన్ కార్డు ఉన్నది. వీళ్ళిద్దరు పథకానికి అర్హులే. ఈ విధంగా ఎవరి అయితే రేషన్ కార్డులు కానీ ఒకే ఇంట్లో ఉన్నాయో వాళ్ళందరూ వీలైతే చేంజ్ చేయించుకోండి మహాలక్ష్మి పథకం వచ్చే వరకు. మిత్రులారా గుర్తుపెట్టుకోండి. మరి దీనికి కావాల్సిన సర్టిఫికెట్స్ ఏంది? ప్రతి ఒక్క మహిళ మీద ఎవరికైతే రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి అనుకుంటున్నారో ఆ మహిళ పైన బ్యాంక్ అకౌంట్ తీసి పెట్టుకోండి. ఆ బ్యాంక్ అకౌంట్ లో మినిమం అమౌంట్ అనేది జమ చేసి ఉంచుకోండి. అదే విధంగా ఆ మహిళ పేరు మీద క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోండి, ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోండి. చాలా మంది మదిలో మెదులుతున్న సందేహం, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరమా? అవునండి, హండ్రెడ్ పర్సెంట్ అవసరమే. ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క సంవత్సర ఆదాయం అనేది ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ చూసే గవర్నమెంట్ ఫైనలైజ్ చేస్తుంది. సో మూడు లక్షల లోపు ఆదాయం ఉన్నదా లేదా అనేది ఈ ఇన్కమ్ లోని చూసి సందేహాన్ని తీర్చుకుంటుంది. అదేవిధంగా ఈ పథకానికి సంబంధించిన వ్యక్తి అతని పేరు, అతని కేటగిరీ, అదేవిధంగా అతని విలేజ్, అతని డిస్టిక్, అతని నేమ్ ఇవన్నీ సబబుగా ఉన్నాయా లేవా అనేది ఈ కేటగిరీలో చూసి మాత్రమే నిర్ణయించడం జరుగుతుంది. తర్వాత మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకోవాలి. తర్వాత రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. అదేవిధంగా ఆ బ్యాంక్ అకౌంట్కు ఈకేవైసీ చేసి ఉంచాలి. గుర్తుపెట్టుకోండి, ఈకేవైసీ బ్యాంక్ అకౌంట్లో ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే రెండు వేల ఐదు వందల రూపాయలు బ్యాంకులో పోవడం జరుగుతుంది. అదేవిధంగా వ్యాలిడ్ మొబైల్ నంబర్ కూడా ఉండాలి. ఇవన్నీ ఈ పథకం ఈ నెల ఇరవై ఐదున ప్రియాంక గాంధీ చేతుల మీదుగా హైదరాబాద్ లో జరిగే సభలో అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి ముప్పై మంది విజిలెన్స్ అధికారులు ఒక్కొక్క గ్రామాన్ని తిరుగుతూ తిరుగుతూ అభ్యర్థులను ఫైనలైజ్ చేసి పథకాన్ని రెండు వేల ఐదు వందల రూపాయలని అతి త్వరలోనే పార్లమెంట్ ఎన్నికల లోపే, ఎలక్షన్ ఓట్లు వేసే ఎలక్షన్ లోపే ప్రతి ఒక్క మహిళ ఖాతాలో పడే అవకాశం ఉంది. ఎందుకంటే మన రాష్ట్రంలో ఒక్క కోటి అరవై లక్షల జనాభా ఉంటే అందులో డెబ్బై నుంచి ఎనభై లక్షల మంది మహిళలుంటే అందులో నలభై నుంచి ముప్పై శాతం మహిళలకు పెళ్ళైన మహిళలే ఉన్నారు. వీళ్ళందరి ఓట్లని ఓటు బ్యాంక్ గా మార్చుకోవాలనుకుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రం రెండు వేల ఐదు వందల రూపాయలని అభ్యర్థుల ఖాతాలో జమ చేసే అవకాశం ఉంటుంది. అక్క చెల్లెమ్మలకు రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ అందించా అనుకుంటా. మీకు నచ్చితే మాత్రమే లైక్ చేయండి, మీకు నచ్చితే మాత్రమే సపోర్ట్ చేయండి, మీకు నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.